హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయండి. మేము అమ్ముతూ ఉంటాం. ఇది జాతి కోళ్ళు అండి. అన్నీ జాతి కోళ్ళు మాత్రమే పెంచుతున్నాం. ఎక్సలెంట్ కోళ్ళు ఉన్నాయండి మా దగ్గర. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్ ఇస్తామండి కింద. మీరు దాన్ని బట్టి మీకు నచ్చిన పిల్లలు తీసుకోవచ్చు. రకరకాల కోళ్ళు ఉన్నాయండి. అవి ఇప్పుడు ఒకే చోట లేవు, అక్కడక్కడ తిని తిరిగి మేస్తూ ఉన్నాయి. రాత్రి వర్షం పట్టడం కారణంగా ఇలా కొద్దిగా వరద వస్తుందండి. పొలాలకు ఆనుకునే ఉంటుంది అది గెస్ట్ హౌస్. అక్కడే ఇవన్నీ మేము పెంచుతున్నామండి. ఇదిగో సార్, మా జాతి కోళ్ళు తిరుగుతూ ఉన్నాయి. చూశారు కదండి, అన్ని జాతియే పిల్లలు. చూశారా, ఒకే కోడి ఎన్ని పిల్లలు తీసిందో. పుంజండి, జాతి నెంబర్ 1 బ్రీడింగ్. ఇవన్నీ జాతి పిల్లలండి. పుంజులు పెట్టెలు కూడా ఉన్నాయి. ఇక్కడే తిరుగుతా మేస్తా ఉండి సాయంకాలానికి ఇంట్లోకి వచ్చేస్తాయండి అన్నీ. ఈ పుంజులకి రక్షణగా మేము ఒక కుక్కను పెంచుతున్నామండి. దాని పేరే టామ్. ఎక్సలెంట్గా కావలి చేస్తుందండి ఇది. దీనికి ప్రత్యేకంగా ఆహారం అంటే ఏం లేదు. టామ్ చూశారా ఎంత చురుకుగా పనిచేస్తుందో. ఎవరికైనా సరే ఒక్కళ్ళని కూడా ఇంట్లోకి రానివ్వదండి. ఒక్క కోడి పిల్లని కూడా ముట్టుకున్న ఊరుకోదు. ఎక్సలెంట్గా కావలి చేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే అన్నీ తిరిగి చూపించలేని ఈ టైంలో. కొద్దిగా వర్షం పడ్డది కాబట్టి బురదగా ఉంది. అందుకనే ఈసారి వీడియోలో పూర్తి వివరంగా మిగతా కోళ్ళు కూడా చూపిస్తాను.
మన ఇంటికి పోయి పట్టుకున్నావా?
బాయ్ అండి, ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకో వీడియోలో మిగతా ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయో అన్ని రకాల కోళ్ళని చూపిస్తాను. టామ్ చూశారా ఎంత చురుగ్గా ఉందో కుక్క.